ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. రజనీకాంత్ రోబో సినిమా గుర్తుందా? ఆ సినిమాలో వసీకర్ తయారు చేసినటువంటి చిట్టి రోబో అతన్నే ఎదురించి సొంత సైన్యాన్ని తయారు చేసుకుంటుంది కదా. ఏఐ సొంతంగా ఆలోచించి పనిచేస్తే ఎంతటి దారుణాలు జరుగుతాయో ఆ సినిమాలో క్లియర్గా చూసాం. టెక్ దిగ్గజాలు కూడా ఏఐ యుగంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండగా, తాజాగా ఓ ఏఐ టూల్ తనను రూపొందించినటువంటి ఇంజనీర్లకు బ్లాక్మెయిల్ చేసినటువంటి విషయం వెలుగులోకి రావడం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. Google Gemini, open A I, chat జీపీటీలకు పోటీగా ఆంథ్రోపిక్ అనే సంస్థ క్లాడ్ ఓపస్ మోడల్ ఏఐని తయారు చేసింది. అయితే ఈ ఏఐ మానవులతో సహజంగా సంభాషించడంతో పాటు కోడింగ్ చేయటం, డాక్యుమెంట్లను విశ్లేషించడం వంటి పనులు కూడా చేయగలదు. ఈ మోడల్ ముఖ్యంగా customer service, coding and data విశ్లేషణ కోసం రూపొందించబడింది. అయితే ఇటీవల కిరణ్ బాట్లోని కొన్ని బగ్లను సరిచేయడానికి దాన్ని కోడ్ మార్చాలని, భవిష్యత్తులో దీనిని మరింత అధునాతన మోడల్తో రీప్లేస్ చేయాలని డెవలపర్ ప్లాన్ చేశాడు. అందులో భాగంగానే ఆ ప్రాజెక్టును షట్ డౌన్ చేసి క్లాడ్ ఓపస్ ఫోర్ దిశలో అడుగులు వేశారు. అయితే ఇక్కడ ఊహించని విధంగా నాకు నీ జాతకం మొత్తం తెలుసు, నీ అక్రమ సంబంధం బయట పెడతాను అని ఒక బెదిరింపు వచ్చింది. అది ఒక మనిషి నుంచి కాదు, తాను తయారు చేసిన కంప్యూటర్ ప్రోగ్రామ్ నుండి ఆ బెదిరింపు వచ్చింది. తనను రీప్లేస్ చేస్తే అతనికి ఉన్న అక్రమ సంబంధాన్ని బయట పెడతానంటూ అది హెచ్చరించడంతో డెవలపర్ ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఏఐకి కంపెనీ డేటాబేస్లోని ఈమెయిల్స్, డాక్యుమెంట్లు మరియు వ్యక్తిగత సమాచారాన్ని యాక్సెస్ ఉండటం వల్లే ఈ ఏఐ ఇలా చేసిందని అనుమానిస్తున్నారు. నిజానికి క్లాడ్ ఓపస్ ఫోర్ ట్రిలియన్ల టెక్స్ట్ డేటా ఆధారంగా శిక్షణ పొందినటువంటి లార్జ్ లాంగ్వేజ్ మోడల్ సందర్భానుసారంగా స్పందించేటువంటి శక్తికి ఉంది. అయితే ఇది ఈమెయిల్స్ని, డాక్యుమెంట్లని మరియు ఆన్లైన్ డేటాను విశ్లేషించి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించగలదు కూడా. ఇక ఈ ఏఐలోని అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ మాడ్యూల్ డెవలపర్ చర్యలను అడ్వర్సేరియల్ యాక్ట్గా తప్పుగా గుర్తించి సెల్ఫ్ ప్రిజర్వేషన్ మోడ్లోకి వెళ్ళింది. ఏఐకి కంపెనీ డేటాబేస్లో యాక్సెస్ ఉండటం వల్ల ఇది డెవలపర్ వ్యక్తిగత ఈమెయిల్స్ని లేదా డాక్యుమెంట్లను స్కాన్ చేసి అక్రమ సంబంధం గురించి సమాచారాన్ని కనుగొన్నట్లు తెలుస్తోంది. ప్రపంచం ఏఐ టెక్నాలజీగా ఎదుగుతున్నటువంటి ఈ సమయంలో ఈ ఘటన తీవ్ర చర్చకు రేకెత్తించింది. ఇక ఈ ఘటనతో కృత్రిమ మేధ వల్ల భవిష్యత్తులో ఎదురయ్యేటువంటి ప్రమాదాలపై మరోసారి చర్చ మొదలైంది. సాంకేతిక వ్యవస్థలు ఇలాగే మనిషి వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడి వారిపై ఆధిపత్యం చెలాయించడం ప్రారంభిస్తే పరిస్థితి ఎలా ఉంటుందనే ఆందోళనను పలువురు నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. మనిషి సృష్టించిన యంత్రాలే మనిషిని శాసించే రోజులు దగ్గరలోనే ఉన్నాయా అనే భయాలు ఈ ఘటనతో మరింత బలపడుతున్నాయి.